Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సైబర్ నేరాలు డ్రగ్స్ పై ఎల్ఈడి స్క్రీన్ ద్వారా అవగాహన కల్పించిన పోలీసులు. అనంతపురం జిల్లా ఎస్పీ పి జగదీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు గుంతకల్ సబ్ డివిజన్ డిఎస్పి శ్రీనివాసులు ఉత్తర్వుల మేరకు గుత్తి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు మరియు ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో బుధవారం పోలీస్ సిబ్బందితో కలిసి గుత్తి పట్టణంలో ఉన్న కళాశాలలోను, జనాభా ఎక్కువగా గుమికూడే ప్రదేశాల్లో డ్రగ్స్ ను వాడకుండా నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, రోడ్డు ప్రమాదాలు జరగడం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి, మనం ఎలా అప్రమత్తంగా ఉండాలో తెలుసుకోవాలని జాగ్రత్తల గురించి వీడియోలో రూపంలో ఎల్ఈడి స్క్రీన్లో ఉపయోగించి ప్రజలందరికీ మరియు విద్యార్థులకు తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో పోలీసులు, విద్యార్థుల, సిబ్బంది పాల్గొన్నారు.
చట్టంలో కూడా లేదు అనేది మీరు తెలుసుకోవాలి. స్టాక్ మార్కెట్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయి. మా యాప్ ద్వారా మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే మాకు ముందే ఏ స్టాక్లో ఎంత రిటర్న్స్ వస్తాయి, ఎక్కువ రిటర్న్స్ వస్తాయని మాకు తెలుస్తుందని చెప్పి సామాజిక మాధ్యమాల ద్వారా వల వేయడానికి ప్రయత్నిస్తారు. ఇంటి వద్ద నుంచే పని చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ పార్ట్ టైం జాబ్ కానీ చేసుకోవచ్చు.